పదయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో శ్రీ శివపంచాయతన పూర్వక శతచండీ మహాయాగం 6-7-2025 నుండి 10-7-2025 వరకు ఈ యొక్క ముచ్చుమిల్లి రోడ్డు లలితానగర్ గ్రౌండ్లో రామచంద్రపురం గ్రామంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతోంది. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సువర్ణానంద చంద్రమౌళేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో శివపంచాయతన పూర్వక శతచండీ మహాయాగం 6-7-2025 తొలి ఏకాదశి విశాఖ నక్షత్రం ఆదివారం కూడినటువంటి రోజున ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. ఆదివారం ఉదయం 7 గంటల నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, దీక్షాధారణ, రక్షాబంధన, పంచగవ్య ప్రాసన, యాగశాలా ప్రవేశం, అఖండ దీపస్థాపన, గోపూజ, అంకురార్పణ, వాస్తు క్షేత్రపాలక యోగిని నవగ్రహ సర్వతోభద్రమండప ఆరాధనలు, చండీ సప్తశతి పారాయణలు, అలాగే మధ్యాహ్నము 3 గంటల నుండి అగ్నిమథనము, మూలమంత్ర హోమములు, చండీ హోమము, విశేష లక్ష్మీ గణపతి హోమము, నీరాజన మంత్ర పుష్పాలు, దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి, తీర్థప్రసాద వితరణ, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు. మొదటి రోజు 7-7-2025 సోమవారం ఉదయం 8 గంటలకి వేదపారాయణ, మండప పూజలు, అలాగే స్త్రీలందరి చేత ఈ యొక్క కైలాస గౌరీ నోము, మేధా దక్షిణామూర్తి మూలమంత్ర జపాలు, అలాగే చండీ సప్తశతి పారాయణ, దక్షిణామూర్తి మూలమంత్ర హవనము, చండీ సప్తశతి హవనము, నీరాజన మంత్ర పుష్పాలు, చతుర్వేద స్వస్తి, తీర్థప్రసాద వితరణ, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. అలాగే 8-7-2025 మంగళవారం ఉదయం 8 గంటల నుంచి వేదపారాయణ, మండప పూజలు, శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సువర్ణానంద చంద్రమౌళేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకము, అదే రకంగా 48 మంది వాయిద్యములతో వీరభద్రునికి శూలాల సంబరం, ఆశ్లేష బలి కార్యక్రమం కూడా జరుగును. అదే రకంగా చండీ సప్తశతి, అలాగే హవనము, చండీ సప్తశతి పారాయణ, అలాగే నీరాజన మంత్రపుష్పాలు, చతుర్వేద స్వస్తి, దర్బారు సేవ జరుగును. అలాగే 9-7-2025 బుధవారం ఉదయం 8 గంటలకి వేదపారాయణ, మండప పూజలు, లక్ష్మీనారాయణ మూలమంత్ర జపాలు, నారాయణ ఉపనిషత్ పారాయణ, చండీ సప్తశతి పారాయణ, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి ఈ యొక్క లక్ష్మీనారాయణ మూలమంత్ర హోమాలు, నారాయణోపనిషత్ పురుష సూక్త హవనము, చండీ సప్తశతి హవనము, శ్రీచక్ర నవావరణ పూజ, అలాగే శ్రీ నీరాజన మంత్ర పుష్పాలు, చతుర్వేద స్వస్తి, దర్బారు సేవ జరుగును. 10-7-2025 గురువారం ఉదయం 8 గంటల నుంచి వేదపారాయణ, మండప పూజలు, సూర్యనారాయణ స్వామి వారికి త్రిచ మహాసౌర అరుణపూర్వకంగా సూర్య నమస్కారాలు, చండీ సప్తశతి పారాయణ, మధ్యాహ్నం 3 గంటలకి మహాసౌర హోమము, అలాగే చండీ హోమము, మహాపూర్ణాహుతి, మండప ఉద్వాసన, అవభృత స్నానము, శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సువర్ణానంద చంద్రమౌళేశ్వర స్వామి వారికి దివ్య కళ్యాణ మహోత్సవము, అలాగే శతచండీ సహిత పంచాయతన యాగంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సువర్ణానంద చంద్రమౌళేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఈ యొక్క కార్యక్రమంలో పరిపూర్ణంగా కలగాలని ఈ 5 రోజుల కార్యక్రమం సంకల్పం చేశాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అమ్మవారికి జరిగేటువంటి, స్వామివారికి జరిగేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ యొక్క లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, అలాగే మన గ్రామం అంతా కూడా అభివృద్ధి అవ్వాలని, అలాగే ఉండేటువంటి మానవాళి అందరూ కూడా సఖ్యతగా ఉంటూ, అందరూ కూడా స్నేహపూర్వకంగా ఉంటూ ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క ట్రస్ట్ తరపున మన అందరం కూడా చేయడం జరుగుతోంది. కాబట్టి 50 మంది భక్తులు కూడా ఈ యొక్క లలితానగర్ గ్రౌండ్లో జరిగేటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఇక్కడ జరిగేటువంటి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి కార్యక్రమాన్ని అంతా కూడా తిలకించి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది తద్వారా మిగతా జరిగేటువంటి కార్యక్రమాల్లో మీరు ఎవరైనా కూడా సహాయ సహకారాలు అందించాలనుకుంటే మనకు ఉండేటువంటి ఇక్కడ ట్రస్ట్కి సంబంధించిన వారితో మాట్లాడి మీరు ఏమైనా సహాయ సహకారాలు అందించాలనుకున్నట్లయితే వాళ్ళకి అందించవలసిందిగా కోరుచున్నాం. స్వస్తి.
అమ్మ అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని కోరుకుంటూ శ్రీ అంకుర ఫౌండేషన్, రామచంద్ర. నమస్కారం. నమస్తే.